నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పైన. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళకి, లైక్ అండ్ కామెంట్ షేర్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి కృపా కటాక్షాలు మీ పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉన్నాయి కూడా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనము రోజులాగా ఒక లలిత సహస్రనామం తీసుకుందాము. ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీం జాగరణి అయి నమః అనేటువంటి నామాన్ని తీసుకుందాము. విశ్వ చైతన్యము కొలువై ఉన్న జాగ్రత్తావస్థలో జీవులలో నిలిచి విశ్వుని రూపములో కొలువై ఉండి జాగరణి అయిన మాత లలితాంబిక ఈ సృష్టిలోని ప్రతి జీవికి శరీర నిర్వహణకు అవసరమైన జీవ చైతన్యమును ప్రసాదించే కరుణారూపిణి శ్రీమాత లలిత. సుఖదుఖములు అనుభవించుటకు జీవునకు దేహము ఎంతో ఆధారము. ఆ స్థూల దేహముతో వైశ్యనర రూపమై జాగరిణిగా కొలువున్న రూపమే జగన్మాత. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు మీ పర్సన్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ మీ పైన ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Okay, the world, Knight of Cups, Queen of Cups, Three of Pentacles, oh, Ace of Wands, Justice, High Priestess, the High Priestess, Page of Cups, Eight of Cups, oh, Eight of Swords, oh, the Fool. Super super అండి. ఓ, Ten of Swords. Okay అండి, ఇది the wheel of fortune అనేటువంటిది మీ టైం అయితే మారబోతుంది అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి మీ పర్సన్స్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో ఎలా ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్స్ ఏదో మీ పైన ఏదో ఇగో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారని అయితే చాలా అనుకుంటున్నారండి మీ గురించి. మళ్ళీ మీరు ఎందుకు అలా ఉన్నారో తెలియదు. అంటే అన్హెల్తీ ఇష్యూసా, లేకుంటే మనీ ప్రాబ్లమ్సా, లేకుంటే రిలేషన్ ప్రాబ్లమ్సా, ఇట్లా కట్టి పడేసినట్లు ఉన్నారు. అంటే వాళ్ళు ఏదైనా వేరే ప్లేస్లో ఉంటే కట్టి పడేసినట్లు మీరున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి ఏమనుకుంటున్నారంటే ఇంకా ఏను వాళ్ళ దగ్గర బందీగా ఉంది నా పర్సన్ అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎలా బయట పడగొట్టాలి, ఇగో మీరు ఇంకా ఏదో అనారోగ్యంతో, అంటే తినలేని పరిస్థితిలో, నిద్రలేని పరిస్థితిలో, ఏదో అన్హెల్తీ ఇష్యూస్తో, బాడీ పెయిన్స్తో, హెడేక్తో, జ్వరంతో ఇట్లా ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారండి. మళ్ళీ ఎందుకు మీరు అలా ఉన్నారు? వాళ్ళు మీ గురించి ఇంకా ఎవరితోటో ఎవరో మాట్లాడుకుంటుంటే కూడా వాళ్ళు మీ పర్సన్స్ మీ గురించి వేరే వ్యక్తులు మాట్లాడుకుంటుంటే మీ పర్సన్స్ వింటున్నారు. ఏది మనీ గురించి, మీకు మనీ లేదనా, లేకుంటే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయనా, లేకుంటే మనీ బాగా ఉందానా, ఏదో విధంగా అయితే మీ గురించి ఓ మనీ వాళ్ళతోటి బాగుంది అనేటువంటి మాటలు కానీ, వాళ్ళతో ఏముంది అని కానీ, లేకుంటే మీరు ఎవరితోటైనా మనీ తీసుకొని ఇవ్వకుంటే ఇంకా ఇవ్వరు, వాళ్ళకి ఇస్తే మనీ ఇవ్వరు, ఏమి ఇవ్వరు అని చెప్పేసి, అంటే ఏదో విధ విధాలుగా మీకు ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. మనీ ఎక్కువగా ఉందనేదే, లేకుంటే మనీ లేదనేదే, లేకుంటే వాళ్ళకి అప్పు ఇస్తే మనీ మనకు తొందరగా ఇవ్వరు అనేదే, ఏదో రకరకాలుగా మాత్రం వాళ్ళైతే మీ గురించి అనుకుంటూ ఉన్నారు. ఓకే అండి, thank you అండి, thank you so much. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ దగ్గర ఇలాంటి పర్సన్ చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అయితే మీరు మీ దగ్గర ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని ఏమి గెలవనీయరు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఏమి గెలవనీయరు అన్నట్లు వాళ్ళు అని మీ పర్సన్స్ అనుకుంటున్నారు.
మీ ముందు మంచిగుంటారు, కానీ వాళ్ళు చేసేటువంటి చేష్టలు మీకు తెలియనియరు అని చెప్పేసి మీరు చెప్పనీకే ప్రయత్నిస్తున్నా వాళ్ళు, అదే వాళ్ళు మీ పర్సన్స్ మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా మీరు నమ్మట్లేదంట. అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు ఇట్లా ఉన్నారు అని మీరు చెప్పిన, ఏ అట్లా కాదు వాళ్ళు అని చెప్పేసి, అంటే అంత ఇంటెలిజెన్స్ నమ్మశక్యం కాకుండా ఉన్నారంట మీ దగ్గర ఉండేటువంటి పర్సన్. అంటే మీతో తిని, మీతో ఉంటూ, మీతో అన్నీ మీ నుంచి బెనిఫిట్స్ పొందుతూ మళ్ళీ మీ మీ వెనకలే ఇంకో పర్సన్స్తో వాళ్ళు మీతో అట్లే ఉంటారు, వేరే వాళ్ళతో అట్లే ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళకు అనుకూలంగా వ్యక్తులనైనా సందర్భాన్నైనా వాళ్ళకు అనుకూలంగా చేంజ్ చేసుకొని, ఎవరైనా మీ గురించి నువ్వు ఇట్లా అంట కదా అని చెప్తే, నేను అట్లా కాదు ఎవరు చెప్పిందని చెప్పిన వాళ్ళు విన్నే వాళ్ళు తిప్పి కొట్టేటువంటి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ మీతోటి ఉన్నారని చెప్పేసి మీ పర్సన్స్ ఆఫ్టర్నూన్ ఎనర్జీలో మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరైతే మీ ఎవరినేమి ఎవరు ఎలా ఉన్నా కానీ, చుట్టుపక్కల వాళ్ళు ఏం మాట్లాడుకున్నా, మీ దగ్గర ఎలాంటి పర్సన్స్ ఉన్నా, మీకు ఎంత బాడీ పెయిన్స్ ఉన్నా, ఎన్ని హెడ్ఏక్లు ఎన్ని ఉన్నా కానీ మీ వర్షన్లో మీ పని ఏదో, మీ పని గురించి, మీ జాబ్ గురించి, మీ వర్క్ గురించి, మీ కెరియర్ గురించి, మీ కుటుంబం గురించి మీరు మీరు మాట్లాడుకోవడం, మీరు ఒక సర్కిల్ లాగా ఏర్పాటు చేసుకొని ఎవరి జోలుకోకుండా మీ పని మీరైతే చేసుకుంటూ పోతున్నారండి నేను చెప్పేసి మీ పర్సన్ మీరు అనుకుంటున్నారు. ఎవరు ఎక్కడ పోయినా వాళ్ళ తిప్పలు వాళ్ళు ఉంటారు, ఎవరి జోలికి పోరు అన్నట్లు వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారంటే వీళ్ళ లైఫ్లో పాపం అన్నీ పోగొట్టుకునేదే ఉంది కానీ వాళ్ళ లైఫ్లోకి ఎప్పుడు వస్తాయో ఏమో అని అనుకుంటున్నారు. కానీ తిరిగి వస్తాయి తొందర లోపల, మంచోళ్ళకు మంచి జరగాలి అని చెప్పైతే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో నుంచి పోయినటువంటి ఏవైనా సందర్భాలు, అవకాశాలు కానీ, డబ్బు కానీ, పర్సన్స్ కానీ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చి మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అయితే అనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్స్ దూరంగా ఉండి ఉంటే మీ పర్సన్స్ కూడా రావాలి అనేటువంటి ఇది మీ పర్సన్స్ అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏవైతే లేవని మీ పర్సన్స్ వెళ్ళిపోయి ఉంటే కంపల్సరీ అవన్నీ తీసుకొని రావాలనేది ఒకటి, లేకుంటే అవన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి కదా నేనే గుర్తించలేదు, తొందరగా పోదాం మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే మీ పర్సన్స్ అయితే పాజిటివ్గా, చాలా పాజిటివ్గా ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో ఆడు అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ అయినా రావచ్చు, న్యూ పర్సన్స్ రావచ్చు. వాళ్ళు న్యూ పర్సన్స్ వచ్చిన న్యూ పర్సన్స్ మీకు మంచి వ్యక్తులండి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు మీకు హెల్ప్ఫుల్గా ఉండడానికే వస్తారు. లేకుంటే ఓల్డ్ పర్సన్స్ అన్న న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి వచ్చి మీకు లైఫ్ లాంగ్ ఉండాలి మీతో అనేటువంటి ఇంటెన్షన్ తోటి అయితే వస్తారండి. ఇగో ఇన్ని రోజులు దూరంగా ఉండి కలుసుకోకుండా ఉండి ఉండి ఉంటే, ఏవైనా పనులు కాని పనులు ఉన్నా, కలుసుకోకుండా ఉండి ఉన్నా, రిలేషన్ స్ట్రక్ అయిన రిలేషన్ అయినా ఇప్పుడైతే మళ్ళీ అయితే మీకు మొదలు కాబోతుంది. లేకుంటే ఒక న్యూ పర్సన్ తోటైనా మీ లైఫ్ మొదలవుతుందండి. తప్పకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళైతే మీకు మంచి చేయడానికే వస్తారు. లైఫ్ లాంగ్ మీకు హెల్ప్ఫుల్గా ఉండడానికే వస్తారండి. అగో మీ నుంచి వాళ్ళైతే మీరు చాలా ప్రేమ, కేరింగ్, అట్లా ఫాదర్ మదర్ నేచరు కేరింగ్ మీరు చూసుకుంటారు వాళ్ళని అన్నట్లు వాళ్ళైతే భావిస్తున్నారండి. మీ దగ్గర ఉంటే ప్రేమకు లోటు ఉండదు, అభిమానానికి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు. మీరు చాలా మంచి వ్యక్తులు. మీ దగ్గరికి ఎవరు వచ్చినా కానీ మీరు ఎవరిని తక్కువ చేసి చూడరు, మంచి గౌరవిస్తారు, అభిమానిస్తారు, ప్రేమిస్తారు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ చాలా మంచిగా అనుకుంటున్నారు. ఎవరైనా మీ మంచితనానికి వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే అన్నట్లు మీ పర్సన్స్ అనుకుంటున్నారు. ఇంకా మీ పర్సన్స్ ఇలాంటి ప్రేమను మీ నుంచి ఎదురు చూస్తున్నట్లు కూడా వాళ్ళకి చెప్పొచ్చండి. ఇగో మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న పర్సన్ దగ్గరికి నేను పోకపోవడం ఏంది, వేరే వ్యక్తులు వచ్చినాక పోవడం ఏంది, నేను వెళ్ళాలి మళ్ళీ నా పర్సన్ దగ్గరికి, ఈ ప్రేమ ఇవన్నీ నాకు వేరే చోట ఎంతమంది చోటైనా నాకు దొరకలేదు. అక్కడైతే మనస్ఫూర్తిగా ఏది మంచి మనస్తత్వంతో చూసేటువంటి ఆత్మీయులు అక్కడ ఉన్న వేరే వాళ్ళని ఎందుకు అన్నట్లు మీ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మూవ్ అయ్యి వస్తున్నారండి. Thank you అండి, thank you so much. మీ పర్సన్కి మీ మీద ఇలాంటి ప్రేమ అయితే చిగురిస్తూ ఉందండి. చాలా ప్రేమ. మీరు చూసేటువంటి ఇంతకు ముందుకు రీడింగ్ అంతా చూసాం కదండి, మీ మీద చాలా ప్రేమ ఇట్లా చిగురిస్తూ ఉంటుందండి. తప్పకుండా మీకు న్యాయం జరగాలి అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు భగవంతుని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు మంచి వ్యక్తులు కాబట్టి ఎంతవరకున్నా మంచి వాళ్ళకు మంచి జరగాలి, మంచి వాళ్ళు కొంతవరకు ఇబ్బంది పడినా ఎప్పటికైనా మంచి జరుగుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఒకవేళ వచ్చిన వ్యక్తులైనా మీకు న్యాయం చేయాలి కంపల్సరీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇగో మీ టైం అయితే మారబోతుందండి. మీరు ఒక సాడ్ టైంలో గాన ఉంటే హ్యాపీ టైంలోకి అయితే మీరు చేంజ్ అవ్వబోతున్నారండి. ఎక్కడ ఎన్ని ఉన్నా మీ దగ్గరికి మాత్రం అవకాశాలు, మంచి మంచి అవకాశాలు వచ్చి మీ టైం మారబోయి హ్యాపీ టైంలోకి మీరు చేంజ్ అవ్వబోతున్నారని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అయితే ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much అండి. మనము ఇది ఆఫ్టర్నూన్ ఎనర్జీస్కి చెక్ చేద్దామండి. ఏంజల్ గైడెన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, కనకదుర్గమ్మ వారి డెవలప్ అవుతున్న ఆలయాల గురించి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. Thank you అండి, thank you so much అండి. కొంతమంది దాతలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కొంతమంది పోతుంటారండి గోశాలకి, అట్లా పోతుంటారు. ఎక్కడన్నా ఇట్లే విగ్రహ దాతలు అట్లా ఇస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇక్కడ పూజకి, ధూపదీప నైవేద్యాలకి ఏమైనా మీ ఇష్టం అండి, మీ ఇంట్రెస్టు. ఇట్లే కొంతమంది ఇవ్వడం కూడా జరిగింది, మీ ఇంట్రెస్ట్ అది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము అన్నీ ఉన్న వాళ్ళకు పెడితే విలువ తెలియదండి, ఏం లేని వాళ్ళకు పెడితే ఆడ మీరే భగవంతులు అవుతారు. అవునా కాదా చెప్పండి. కడుపు నిండోనికి పెడితే ఆకలి విలువ తెలియదు కాబట్టి తెలియదు. మనము అన్ని గుళ్ళ ఉంటాయి, ఆడ పోయి మీరు ఏదన్నా ఒకటి ఇస్తాము అని అంటే ఆడ మీ విలువ అంత ఉండదు. ఏమీ లేని చోట మీరు చేయించింది అనుకోండి, ఆడ మీ విలువ తెలుస్తుంది. ఆడ 10 మంది బెనిఫిట్ పడుతుంటే ఆ బ్లెస్సింగ్స్ కూడా మీకు వస్తాయండి. దాదాపు మనం తెలిసిన వాళ్ళతోటే మనం ఇద్దాము అన్నట్లు, అంత దూరం ముక్కు ముఖం తెలియని వాళ్ళకి మనం ఏడ ఎక్కడనో ఆ టెంపుల్ అది ఇదని మీరు అనుకోవచ్చు. ఏ టెంపుల్ అయినా భగవంతుడే కదండి. వేరే వాళ్ళు నీళ్ళు తాగిండ్రంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. ఇప్పుడు దాతలు ఒక మేడం ఇచ్చింది, ఆ దాతల వల్ల బోర్ వేయించడం జరిగింది కదా. ఆ వాటరు భగవంతునికి అభిషేకం చేసినా భగవంతుడు చల్లని దీవెనలు ఇస్తారు. ప్లస్ మనుషులు ఆ వాటర్ తాగిన, జంతువులు పక్షులు తాగిన ఆ బ్లెస్సింగ్స్ అన్నీ మీకు వచ్చేస్తాయండి, వాళ్ళకి వచ్చేస్తాయి. మీరు కూడా ఏదైనా అక్కడ ఒక చైర్ వేయించినా కానీ ఆ చైర్లో కూర్చున్నటువంటి బ్లెస్సింగ్స్, వ్యక్తి బ్లెస్సింగ్స్ మీకైతే వస్తున్నాయి కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి. అందుకని అన్ని చోట ఏ ముఖ్య ఉద్దేశం అండి అది. Help, ask help from others. మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, మీరు కూడా హెల్ప్ చేయండి అన్నట్లు యూనివర్స్ అండి. It's up to you, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Look for a sign. భగవంతుని ఆశీస్సులు మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాయి, అట్లా సిగ్నల్స్ చూడాలి. మీరు ఏది అన్లకి ఏదైతే పని కాదు అనుకుంటారో అది కాదండి, అది తప్పనిసరి అవుతుంది, మీరు గమనించుకోండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు అది ఇప్పుడు మీరు కాదు కూడదు అనుకోవడానికి not the right time. మీరు మునుముందుకు వెళ్ళాలి. It's up to you అని వస్తుంది కదా. బిగ్ హ్యాపీ చేంజెస్ మీకు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు ట్రస్ట్, నమ్మండి, మీరు వెనకడుగు వెయ్యొద్దు అని చెప్పేసి ఇప్పుడు టైం కాదు, అప్పుడు టైం కాదు, మంచి టైం, మంచి పని చేయడానికి ఏదైనా టైం కోసం ఎదురు చూడొద్దండి. చేసే మంచి పనికి ఇది రాని ఈ వర్క్ మనం అనుకుంటాము, ఒక దేవుని మొక్కు తీర్చాలంటే ఇదైతే అది ఇస్తాము, అదైతే అది ఇస్తాము. అది కాదండి. ముందు ఇస్తుంటేనే దేవుణ్ణి భగవంతుని నమ్మించావు, నాకు ఇది ఇచ్చినందుకు నీకు ఇది ఇస్తున్నా అన్నాం అనుకోండి, వామ్మో నేను ఇయ్యనే లేదు నాకు ఇస్తా ఇచ్చిందని చెప్పి నాకు ఇస్తుంది, నేను ఇవ్వకపోతే బాగుంటుందా అని చెప్పేసి భగవద్ది అట్లా ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. నా ఇంటెన్షన్ మీకు నచ్చుతుందో లేదో, దేవాలయాల దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్న దగ్గర మనము ఓ నల్ల కట్టించినము, లేకుంటే ఒక హౌస్ వేయించినము, లేకుంటే ఓ గంట కట్టినము, ఆడ మన పేరు ఉండదు ఏముండదండి. పేరు కానీ కూడా కాదు, ఆడ మన ఇంపార్టెన్స్ ఉండదు, చేయదు. ఏం లేని చోట వేసినాం అనుకోండి, సహాయం చేసినాం అనుకోండి, ఒక నీడ ఒక చెట్టు నాటినాం అనుకోండి, ఆడ ఒక ఆ చెట్టు నీడన పక్షులు, జంతువులు, మనుషులు, భక్తులు ఎవ్వరు వచ్చినా మీ పేరును గుర్తుకు చేసుకొని, మీ పేరు లేకున్నా సరే ఆడ నీడన కూర్చుంటే మీరు చెట్టు నాటిన వాళ్ళకే బ్లెస్సింగ్స్ వస్తాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అది నా ఇంటెన్షన్. ఏ అండి మీ ఆఫ్టర్నూన్ పర్సన్స్, అదే మీ పర్సన్స్ ఎవరెవరో మీ గురించి ఆలోచించిన మొదటి లెటర్ ఏంటంటే A, D, J, M, sorry అండి, W, N, H, K, D, C, N, H, O, E, X, Q, U, M, Q. వీళ్ళు మీ గురించి అవి ఈ లెటర్స్ లేకపోయినా పర్లేదండి, కాకపోతే ఈ లెటర్స్ ఎవరైనా ఉండి ఉంటే ఇంకా పర్టికులర్గా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది ఒకటండి. Thank you అండి, thank you so much అండి. మీరు నేమ్స్ రాస్తే నేను ఒకవేళ ఆ నేమ్స్ చీటీలు తీసి మీకు రీడింగ్, ఒకరికి ఫ్రీ రీడింగ్ అట్లా ఇవ్వడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయొచ్చు. మీ నేమ్స్ రాస్తే నేను చీటీలు తీసి మీకు రీడింగ్స్ ఇస్తూ ఉంటానండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, చేయబోతున్న వాళ్ళందరికీ, రీడింగ్ తీసుకొని పాజిటివ్ ఎనర్జీస్ వచ్చి మళ్ళీ వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్కి కూడా రీడింగ్స్ ఇప్పిస్తున్నారు. చాలా సంతోషం అండి. మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, మీరు అనుకున్న పనులు తొందరగా జరగాలని అని చెప్పేసి కోరుకుంటున్నానండి. సర్వే జనో సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. Thank you అండి, thank you so much అండి. బాయ్.